కెమెరామ్యాన్ వీరభద్రం గారితో రాదా మనోహర్ దాస్, శ్రీలంక. జై జై లంక, జై శ్రీలంక.
Yes, sir.
Hare Krishna.
We are on the way to
Krishna భగవానుడు, కృష్ణ భగవానుడు
We have, I think, another 40.
ఒక నెలబాలుడు. ఈ నెలబాలుడుని చూడటానికి ఓ వచ్చేస్తున్నారు జనం.
Number one, yes.
ఆ వచ్చే వాళ్ళల్లో ఒక ఆవిడ గోపకాంతలాగా వేషం వేసుకుని వచ్చింది.
Okay, sir.
కానీ ఎవరు? దాని పేరు పోతన.
పూతన.
అవునా? భాగవతం రాసిన ఆయన పోతన, భాగవతంలో ఫస్ట్ వెళ్ళిన పోతన, తర్వాత మా అంతా యాతన.
పూతన.
ఓకే, వితౌట్ వేతన. అయితే ఇది వచ్చింది మారువేషంతో, పాలిస్తానని చెప్పి పవిట అలా కప్పుకుంది. అక్కడ ఏముంది? విషం. విషం తాగితే కృష్ణుడికి ఏమన్నా అవుద్దా? ఏ, ఎందుకు అవ్వదు?
ఆయన పరమాత్మ.
ఇంకా ఇంకా ఆయన పడుకునేది ఎక్కడమ్మా?
పాము మీద.
రోజు వేపకాయలు తినేవాడికి వేపాకులు పెట్టి తినంటే అబ్బా అంటాడా ఏంటి?
అదే కదా. విషయం ఏం చేయదు.
అకష్టం అంటారు కదా, అలవాటు కదండి. పైనుంచి అలా ఆ వేడి వేడి పాము నోట్లోంచి ఆ గాలిలన్నీ విషవాయులన్నీ వస్తుంటాయి. పడుకున్నాడు కింద, అలవాటు అయిపోయింది కదండి. పడుకునేది అదే, పీల్చేది అదే. ఇప్పుడు ఏదో పైన రాసుకుని వచ్చేస్తే అయిపోద్దా? కానీ ఈయన అనుకున్నాడు, కళ్ళు మూసుకున్నాడు. ఎవరు?
కృష్ణుడు.
ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇంతకుముందు ఒక బ్యాడ్ నేమ్ వచ్చింది, మా పిల్లలు కూడా నన్ను కామెంట్లు అవి చేశారు. ఎవరు?
ఎవరు?
గోపబాలురు
చూడలేదు లవకుశ, చూడలేదా మీరు?
చూసాం. లవకుశ అంట.
చిన్ని పాపలు ఊరుకుంటుంటే ఓ రెచ్చిపోతారో అని రాంబాణం ఎత్తుతారు కదా.
అవును.
అంతకుముందు వాళ్ళు ఎన్ని మాటలు అనేస్తారు కదా. వాళ్ళ నాన్నని తెలదు కదండి. లక్ష్మణుడు కొడుకులతో గొడవ పడతారు, లక్ష్మణుడితో భరతుడితో ఇలా. మొత్తానికి ఈయన అనుకున్నాడు, ఇంతకుముందు ఆల్రెడీ మనకి ఒక బ్యాడ్ నేమ్ వచ్చింది, మా పిల్లలు కూడా స్పేర్ చేయలేదు, ఎందుకు వచ్చింది గొడవ, కాసేపు అలా మనం కళ్ళు మూసుకుంటే ఇది వెళ్ళిపోద్ది అని ఆయన అనుకున్నాడు. కానీ దీనికి ఏమో టైం దగ్గరిచ్చింది, ఇది పోదు. విషం తాగేశాడు, పాలు తాగేశాడు, ప్రాణం లాగేశాడు.
తీసేసి.
మరి రామచంద్రమూర్తి వాళ్ళ నాన్నతో మాట్లాడిన తర్వాత విశ్వామిత్రుడు అడవికి వచ్చాడు. ఫస్ట్ ఫస్ట్ ఎవరిని వేసాడు?
తాటకి.
తాటకి. అవునా?
అవునండి,
అప్పుడు తాటకి ఫస్ట్, ఇక్కడ పోతన ఫస్ట్.
పూతన.
పూతన.
అప్పటి నుంచి లేడీస్ ఫస్ట్.
చూడండి వీరభద్రం గారు ఏమైనా.
అమేజింగ్ కదా, దుర్మార్గం కదా, అన్యాయం కదా. మరి అందుకే నేను ముందే చెప్పా, అమ్మ తిట్టుకోకండి అని. కాదు, నిజంగా కృష్ణుడు అనుకున్నా అంటే ఎందుకు బ్యాడ్ నేము, మా పిల్లలు కూడా అన్నారు మొదలెట్ కాదు. యాక్చువల్గా మీకు తెలీదు, రాములు వారు వాళ్ళ నాన్నగారు చెప్పారు, నాయన అది కాదు నాయన, గాదినందనుడు పదము కదిపిన పిమ్మట పాదము కదుపు అని. ఆయన నోరిప్పి ఎటు చెప్తే నువ్వు అటు వెళ్ళు అన్నారు. అలాగే నాన్నగారు అంటాడు కదా, ఈయన మరి మంచి కొడుకు కదండి. కానీ అక్కడికి వెళ్ళాక తాటకా నిబర్హణం వేసేదాన్ని అన్నాడు. లేడీస్ కదా అన్నారు. ఎంతైనా రాముడు సుకుమారుడు కదండి, మాస్ కాదు కదా.
అవును.
రాముడు పక్కా క్లాస్ పర్సన్ అండి. ఎప్పుడు ఆ నాన్న ముందు ఇలా తలెత్తడం ఆయనకి తెలియదు, తలంచే. రాముడు మంచి వాళ్ళు ఊరికే అంటారు ఏంటండి? అలాంటి ఆయన ఏమండి లేడీస్ కదండి అంటే విశ్వామిత్రుడు అది in the form of lady but number 1 KD, దానికి answer only Modi, Italy bar lady. So కాబట్టి అలాంటి రాముడు మా పిల్లలు కూడా అన్నారులే అనిపించుకోకూడదని అనుకున్నాడు. కానీ ఇక్కడ ధర్మ సూక్ష్మం ఏంటంటే వారి యొక్క ఆకారం కాదు, ఎప్పుడైనా చూడవలసింది వారి యొక్క యాటిట్యూడ్ మాత్రమే. పాము మెత్తగా ఉండదా? ఉండదా?
అవును.
పడుకోబెట్టుకో, పక్కనే పడుకోబెట్టుకోండిరా. ఇప్పుడు కూడా వస్తుంటే వాడు పాములు చూపించాడు, పాములు నర్సయ్యాడు, అక్కడ ఉన్నాడు.
అవును.
తెలుగు కూడా మాట్లాడుతున్నాడు. ఇదేంట్రా అంటే నాగు పాము అన్నాడు. వెరైటీ చెప్పాలంటే కోనసీమ. సరే లంకలో పాములు అని వాడికి ఏదో కొన్ని డబ్బులు ఇచ్చి వచ్చా. విషయం ఏంటంటే ఈ రోహింగ్యాలని ఇతర దేశాల వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించడానికి వస్తే వాళ్ళకి ఆధార్ కార్డులు ఇచ్చేయమంటారు మన ఇటలీ పార్టీ వాళ్ళు, చైనా పార్టీ వాళ్ళు. మేమేమన్నామంటే ఓ పని చేయండిరా, వాళ్ళని మీ ఇంట్లో డ్రైవర్లుగా పెట్టుకోండి, వంటోళ్ళుగా పెట్టుకోండి, పనోళ్ళుగా పెట్టుకోండి, మీ ఇంట్లో భరించండి. మేము ఎందుకు భరించాలి వాళ్ళని?
అది.
ఈ దేశం ఎందుకు భరించాలి?
అవును.
ఈ దేశ వ్యతిరేకుల్ని ఈ దేశం ఎందుకు భరించాలి?
అవును.
చైనా భరిస్తుందా?
లేదు.
జపాన్ భరిస్తుందా?
లేదు.
వాడు కిమ్ భరిస్తాడా?
లేదు.
మరి మాకెందుకు ఏదో దరిద్రం. కాబట్టి బీ ప్రాక్టికల్, బీ ప్రాక్టికల్.
ఎవరైనా సరే ఎప్పుడో ఆయన వెళ్ళేది, ఎవరు ఆయన పేరు, లాల్ బహదూర్ శాస్త్రి. వెళ్తే చాలామంది ప్రధానమంత్రులు, అదే ప్రెసిడెంట్స్ ఆఫ్ అదర్ కంట్రీస్ వచ్చారు. ఒక ఆయన అన్నాడు అందులో, who is this man for such a big country, a very short ప్రధానమంత్రి అన్నాడు. అంటే శాస్త్రి గారు అన్నారు, that is greatness of my country, anybody they must put their head down to speak with me. మా దేశం ఏ దేశం అయినా సరే నేను తల పైకెత్తుకుంటాను, అది మనం. కానీ ప్రతి దాంట్లో అలా ఉండాలి. అలాగే ఎప్పుడో ఒక ప్రతిపక్ష నాయకుడు అమెరికా వెళ్తే ఆ కాలంలో నెహ్రూ టైంలో, ఏమండి అదేదో యుద్ధ ట్యాంకులు అవి స్కామ్ జరిగింది అది ఇది అని అడిగారు. అది మా దేశ అంతర్గత వ్యవహారం, మీకు చెప్పక్కర్లేదు, మేము పడతాం. ఎవరైతేనో ప్రతిపక్ష నాయకుడు, కానీ దేశం ముందు. కానీ ఇప్పుడు ఒకడు ఉన్నాడు బాల్ డాన్సర్ కొడుకు, ఆడు ఇతర దేశాలకు వెళ్ళి మన పరువు చేస్తుంటాడు. సో కాబట్టి మనకి దేశం పట్ల ప్రేమ ఉండాలి, దాన్ని వ్యక్తం చేయాలి, దేశాన్ని కాపాడుకోవాలి. దేనికండి అంతమంది అన్ని లక్షల మంది బలిదానం చేసింది? ఒక భగత్ సింగు, ఓ ఉద్ధమ్ సింగు, ఓ అల్లూరి. కాబట్టి ఖచ్చితంగా మనం నిర్లక్ష్యంగా ఉంటే వచ్చే తరాలు చాలా మూల్యం చెల్లిస్తాయి. అందుకని మనం బాగానే ఉన్నాం కదా అని మీరు కానా పీనా సోనా జానా ఆ పార్టీలో ఉండకండి. తినే పార్టీ పడుకునే పార్టీ కాదు. ఈ దేశాన్ని రక్షించుకోవాలి, వచ్చే తరాన్ని కాపాడుకోవాలి. దానికోసం ప్రయత్నం చేయండి. మీ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి, మీ బంధువుల్ని ఎడ్యుకేట్ చేయండి. భారత్ మాతాకి శ్రీలంక యాత్రకి సీతారామచంద్రమూర్తి భగవాన్కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
స్వస్తి.